idtv మన ఉనికి మన వాణి.
ఆటో వాళ్ళకు హామీ ఇచ్చిన 15,000 వెంటనే,
ఆటో వాళ్ళకి ఇచ్చిన హామీలను అమలు చేయాలి.
ఆటో వాళ్ళకు హామీ ఇచ్చిన 15,000 వెంటనే. ఆటో మన ఓటు. జై తెలంగాణ, జై తెలంగాణ.
మొత్తం ఆటో మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి
అవును.
రోజు ఇంట్లో తీసుకొని పోయి కూడా ఇప్పుడు రోజు ఇంట్లో కిరికిరిలు అయిపోతున్నాయి.
ఇప్పుడేమో రోజు కష్టమే.
రోజు కష్టమవుతుంది, రోజు ఇంట్లో గొడవ అయిపోతుంది.
ఆ! గొడవలు అవుతున్నాయా?
గొడవలు అయిపోతుంది.
అంతే కదా మరి, రోజు ఖర్చులకు లేకపోతే ఏం చేస్తారు వాళ్ళు?
రోజు మైలేజ్ వెళ్ళక ఆటో మీద ఇది చేసి అది చేసి కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా నడిచేది.
అదే అదే. మనం పోదాం ఇక దాన్ని బట్టి. మీరు వెనకాలకి వెళ్ళండి.
మీకు అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది
అప్పుడు దగ్గర దగ్గర 8-9 వెయ్యి రూపాయలు దాకా, ఇప్పుడు 200 వచ్చేది కష్టం అయిపోయిందమ్మా.
1000 రూపాయలన్నీ వస్తుండే అప్పుడు.
వస్తున్నాయి
పిల్లలకి ఫీజులు అదంతా కష్టం అవుతుండొచ్చు.
ఫీజులు అన్నీ ఎట్లున్నాయి ఇప్పుడు ఎన్ని ఒకప్పుడు.
ఎట్లా కిరాయి ఇంట్లున్నావా? ఎట్లున్నావు?
ఇప్పుడు ఓన్ కిరాయి ఓన్ హౌసే ఉంది ఆడ బోరబండ సాయిబాబా నగర్.
ఓన్ హౌసే. ఆ! ఏమంటున్నారు మరి జనాలందరూ ఏమంటున్నారు ఇప్పుడు? ఎలక్షన్ వచ్చింది కదా!
జనాలు ఎలక్షన్ వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మొత్తం విసుగు తెచ్చిపోయింది.
ఆ! ఆ!
ఒక్కొక్కరు ఆత్మహత్య కూడా చేసుకుంటారు ఆటో డ్రైవర్లు, అట్లా పరిస్థితి అయిపోయింది.
అవును. అవునవును. అవు.
గోపీనాథ్ ఉన్నప్పుడు మనకి ఒకసారి మన గోపీనాథే ఉండే మన ఏరియాకి, మళ్ళీ మన గోపీనాథ్కి ఇప్పుడు మన భార్య ఉన్నది కదా, ఆమెకి తీసుకొచ్చుకుందామని మళ్ళీ మేము అందరం ఆటో డ్రైవర్లు అందరూ అనుకున్నాం.
అవు. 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 అనుకున్నారా?
అందరం
వెయ్యాలి మరి.
మీరు మీ ఓటు ఇక్కడ ఉన్నా లేకున్నా మీరు మొత్తం ఆటో యూనియన్ వాళ్ళందరూ వచ్చి పని చేయాలి ఇక్కడ.
అందరికీ చెప్తాను నేను, పని చేస్తాం,
ఎందుకంటే ఇది ఓడిపోతేనే ఆయన నేను తప్పు చేస్తున్నా, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవట్లేకపోయినా, లేకపోతే ఇది నాకు అంటే ఒక గుణపాఠం కావాలి.
హామీలన్నీ నిలబెట్టుకుంటలేడు కదా.
జూబ్లీ హిల్స్ ఎన్నిక రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఒక గుణపాఠం కావాలి. లేకపోతే
161 మంది కదా చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు.
ఆత్మహత్య చనిపోయింది అప్పుడు అయిపోయినప్పుడు ఏం పలకరియలే అసలు.
ఒకరైనా పలకరియకపోయారు వీళ్ళు. అవు. ఇక మేము
అప్పుడు ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మన మారే యూనియన్ లీడర్ ఉండే కదా, కొట్లాడి ఇప్పించిండు కేసీఆర్ తోటి.
ఆ! ఆ!
ఇప్పుడు అది కూడా ఏది లేదు.
ఎవడు పలకరించేటోడు కూడా లేడు. మళ్ళీ ఏమైనా మళ్ళీ కేసీఆర్ తన్నులాడాలి.
కేసీఆర్ చదువు అయిపోయింది, మ్యారేజ్ కూడా అయిపోయింది.
ఉన్నారా ఇప్పుడు ఈ ఆటో మీ ఓనా, మీరేమైనా
ఫైనాన్స్లో తెచ్చుకున్నారు.
ఫైనాన్స్
నెలకి ఎంత కట్టాలి ఫైనాన్స్?
నెలకు 8,000 9,000 దాకా కట్ట, 9,000 అది వెళ్తలేవు మేడం.
ఎంత? అవన్నీ వెళ్తున్నాయా మరి? అదే మీ ఉసురు పోసుకున్నాడు. మరి సంవత్సరానికి 12,000 ఇస్తాను అంటే
అవి కూడా 2 ఏళ్ళు అయిపోయాయి, అవి కూడా లేవు.
24,000 అయ్యాయి.
24,000
బాకీ 24,000 బాకీ పడ్డట్టు.
ఆ! వాళ్ళు వాళ్ళు కొట్లానికనే సరిపోతున్నది. ఆటో డ్రైవరా? ఎక్కడ నువ్వు?
సికింద్రాబాద్ మేడం.
సికింద్రాబాద్లో. ఎట్లుంది మీ పరిస్థితి?
ఏం బాగాలేదు మేడం.
ఆ!
టీఆర్ఎస్ ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడు ఏం బాగాలేదు మేడం.
ఏమి అడుగుతుంటే కూడా ప్రభుత్వంలో చలనం లేదు. ఆటో వాళ్ళకి ఇట్లా అవుతుంది, ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టు ఎవరు అడగ కూడా అడుగుతలేరు, చలనం కూడా లేదు వాళ్ళకు.
ఎవరు ఆడతలేరు మేడం. టీఆర్ఎస్ ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడే మాకు బాగుండే మేడం.
మీ గడప కొట్టిండు కదా, ఇయ్యొద్దని ఎవరు అంటలేరు, ఉచిత బస్సు ఇవ్వాలి.
కడుపు కొట్టి
కానీ అది కూడా ఏం చేసిండు, ఉచిత బస్సు ఇచ్చిండు, మళ్ళీ మొగల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు పెంచిండు.
మా దాంట్లోకి వెళ్ళి వాళ్ళకి ఫ్రీ ఉన్నట్టు అయిపోయింది లేడీస్.
ఫ్రీ ఇచ్చినట్టే ఇచ్చి వాళ్ళ జేబులకి వెళ్ళి గుంజుకుంటున్నాడు. మళ్ళీ
భార్య ఫ్రీ, భర్తకు 200, రెండింతలు కట్టాలి కదా.
డబల్ రేటు చేసి.
అవును మేడం.
ఎంత సంపాదిస్తుంటే నువ్వు
కేజీ అప్పుడు 2000 చేస్తుంటే మేడం బరాబర్.
ఇప్పుడు? ఇప్పుడు వస్తలేదు, వస్తలేదు.
ఇప్పుడు 500 పొద్దుతో తిరిగితే కూడా 500 అవుతుంది మేడం.
అందుకే మరి ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎవరు ఎక్కడ మీ చుట్టాలు ఈడ ఉంటే అందరికి చెప్పు, ఈ ఎలక్షన్లో గట్టిగా బుద్ధి చెప్తేనే అవుతుంది.
నిన్ననే కేటీఆర్ సార్ కలిసి
సికింద్రాబాద్ అంటున్నావు కదా నువ్వు,
నిన్న వచ్చిండే కేటీఆర్.
ఇక్కడ కూడా వచ్చి పని చేయాలి. నీ పేరేంటమ్మా?
మురారి మేడం.
మురారి,
మురారి. మీరు హైదరాబాద్లో ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ, ఆటో యూనియన్ వాళ్ళందరూ కలిసి బంజారా హిల్స్ ఎన్నికలు, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పనిచేయాలి, రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. లేకపోతే నేనేం చేసినా నడుస్తుంది అనే ఒక ధీమా, అహంకారం అట్లనే ఉండిపోతుంది.
అంటే ట్రాఫిక్
ఏదో గుణపాఠం కావాలి.
మీ చుట్టాలకి చెప్పు అందరికి, మీ ఆటో వాళ్ళకి చుట్టాలకి.
చెప్తున్నా.
ఇప్పుడు మీ ఆటో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎట్లా రోడ్డున పడ్డాయి కదా, ఏమైనా చూసిండ్రా వాళ్ళని ఏమైనా ఎట్లున్నారని?
రోడ్డు పడ్డారు మొత్తం.
అనాథలు అయిపోయిండ్రు కదా.
అనాథలు అయిపోయారు పిల్లలు, అనాథలు
అదే ఇప్పుడు మీకు ఫైనాన్స్లో డబ్బులు సరిపోతలేవు, ప్రతి నెల ఏం చేస్తున్నారు? అప్పు చేసుకుంటున్నారు ఇక
చేసుకోవాలి, ఆడ ఈడ అప్పు చేసుకుని పరిస్థితి అయిపోయింది.
అప్పు చేసుకొని కడుతున్నారు. మీకు ఈయనకేనేమో పైసలు లేవు, వాళ్ళు అనుకున్న వాళ్ళకేమో లక్ష వేల కోట్లు ఇచ్చేస్తున్నారు. ఢిల్లీకి మాత్రం వస్తున్నారు బాగా. ఏమంటున్నారు మీ సంఘంలో, సొసైటీలో కూర్చున్నప్పుడు ఆటో సంఘం ఉంటుంది కదా, సంక్షేమం
ఆటో సంఘం ఉన్నదంతా ఇప్పుడు ఇళ్ళకెళ్ళి మార్పు రావాలని చూస్తున్నాం కదా మొత్తం.
అందరూ అనుకుంటున్నారు.
అందరం చేసాం, అందరం. ఈరోజు షేక్పేట వరకు ఈరోజు మీటింగ్ మొత్తం పిల్లలం కొడతా, చిన్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పినాను నేను, ఇలా ఉంది మా పరిస్థితి ఇట్లా అయిపోయినాయి అమ్మ.
ఏమంటారు వాళ్ళు మరి?
వాళ్ళు కూడా అన్నారు, అవును మీ పుట్టనం కొట్టేసి కేసీఆర్ రేవంత్ రెడ్డి కేసీఆర్ నమ్ముకుంటే అప్పుడు ఇంట్లో ఉంటే మీరు మనం బాధపడుతున్నాం, బాధ మొత్తం పేరెంట్స్ మొత్తం పిల్లల మొత్తం 40 మంది పిల్లలు మొత్తం పెద్దమ్మ గుడి కాడ ఆ లైన్లో.
అదే. అచ్చా అచ్చా.
బండి ఎక్కమన్నా.